దేవుని పరిశుద్ధ పర్వతం ఎలాగంటే అలాగ పోవడానికి వీలులేదు. ఎలా ఎలాలో వాక్యం ఉంది, దాన్ని తెలుసుకోవాలి. నాకు తెలియదండి అని అమాయక భక్తి చేయమాకండి ఇక మీదట. అయ్యో అవునా, నాకు తెలియదండి. తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఇంకా చిన్నపిల్లలేం కాదుగా. కష్టం వచ్చింది, బాధ వచ్చింది, దుఃఖం వచ్చింది, వేదన వచ్చింది, ఏ విధంగా పరిశుద్ధతను కాపాడుకోవాలో తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వయసుకు వచ్చిన వారికి మంచి చెడులు వివేచించగలిగిన జ్ఞానం కలిగిన వారు అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఉంది కదా. ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని రోజులుగా నువ్వు విశ్వాసాన్ని కలిగి, భక్తి కలిగి, వాక్యాన్ని నేర్చుకుంటూ మందిరానికి వస్తూ నువ్వు ఏ విధంగా కొండకు చేరావు, ఏ విధంగా ఆయన సన్నిధికి వచ్చావు, ఇంకా నాకు తెలియదు అంటే తెలుసుకోవాలని ఆలోచన లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అదే చోట పడి ఉన్న ఎవడు? పక్షవాతం కలిగిన వ్యక్తి. వాడు అందరికి అడ్డం, వాడు బ్రతుకు కంపు. నన్ను వాడు ఎవరు రక్షించలేదండి, వీడు రక్షించలేదండి, వీడు నడపలేదండి, వీడు కాపాడలేదు, వాడే దుగాడండి. ఒట్టి మాటలు. ఎవరి మీద వారి మీద నిందలేయడానికి రెడీగా ఉంటారు. నీ భక్తి నీవే కాపాడుకోవాలి, నువ్వు ప్రార్థన నీవే చేయాలి. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో నీవు స్థిరము కలిగి, ధైర్యం కలిగి, వాక్యాన్ని క్రమాన్ని అర్థం చేసుకుని, జ్ఞాన జ్ఞాపకం చేసుకుని ఆ ప్రకారంగా నేను నడుస్తున్నానా లేదా అని విచక్షణ వివేకన కలిగి ఉండాలి ఏ వ్యక్తి అయినా మందిరానికి వచ్చినప్పుడు. అలా లేకుండా సంవత్సరాల తరబడి మందిరానికి వచ్చినా ఉపయోగం లేదు. ఈ మాట నేను నిర్మోహమాటంగా చెప్తాను. నీ బ్రతుకును మార్చుకోకుండా, పరిశుద్ధతలోకి రాకుండా, నీతిని కాపాడుకోకుండా, దేవునికి వాక్యపు అడుగుల్లో నువ్వు నడవకుండా నేను వస్తున్నాను వస్తున్నాను దేనికి ఉపయోగం లేదు.